ఆర్జీ కళాశాలలో ఒక విద్యార్థిని హత్య చేసిన శిక్ష పడాలని మేడికో ఆత్మశాంతి చేకూరాలని గోదావరి కని చౌరస్తలో ఉమ్మడి కరీంనగర్ జిల్లా జనసేన అధ్యక్షులు మధు ఆధ్వర్యంలో రామగుండం నియోజకవర్గం గోదావరి కనిలో క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు ఈ కార్యక్రమంలో మంతాని నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాయా రమేష్ నియోజకవర్గ నాయకులు మంతాని శ్రావణ్ మోతే రవికాంత్ సుద్దాల అనురాజ్ బండారి తిరుపతి మరోజ్ వంశీ మాదేష్ కుమార్ శ్రీకాంత్ వెంకటేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు కోల్కత్తాలో జరిగినటువంటి మెడికల్ కాలేజీలో ఒక బీజీ డాక్టర్ పై జరిగిన అత్యాచారాన్ని ఖండిస్తూ జనసేన పార్టీ ఈరోజు క్యాండిల్ ర్యాలీ నిర్వహించడం జరిగింది రాముల నియోజకవర్గంలో ఇలాంటి సంఘటనలు మళ్ళీ జరగకుండా చూడాలని కఠిన కఠినమైన శిక్షలు అమలు చేయాలని జనసేన పార్టీ తరఫున కోరుతున్నాం ఈ ఈ అమ్మాయికి వెంటనే న్యాయం జరిగే విధంగా అందములు ఎవరున్నా కూడా ఉరిశిక్ష తీయాలని జనసేన పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం ఇలాంటి సంఘటనలు మళ్ళీ జరగకుండడానికి చట్టాలు ఇంకా బలంగా తయారు చేయాలి దిశ చట్టం వచ్చినా కూడా ఎలాంటి మార్పు లేదు ఇంకొకసారి ఇలాంటి అత్యాచారాలు చేయడానికి జనాలు భయపడే విధంగా చట్టాలు తేవాలని కోరుకుంటున్నాను